సంక్రాంతి సమయంలో చేయకూడని మొట్టమొదటి తప్పు ఏమిటి అంటే స్నానం చేయకుండా ఉండకూడదు. భోగి, సంక్రాంతి, కనుమ రోజుల్లో స్నానం చేయకుండా అస్సలు ఉండకూడదు అని శాస్త్రాలలో చెప్పారు. ఈ రోజుల్లో స్నానం చేయకపోతే ఏడు జన్మల పాటు రోగాలతో ధనహీనుడిగా జీవిస్తారని శాస్త్రాలలోనే ఉంది. ఇక రెండవ తప్పు ఏమిటి అంటే దయచేసి ఈ సంక్రాంతి సమయంలో కోడి పందాలు ఆడటం కానీ చూడటం కానీ చేయకండి. రెండు జంతువుల కాళ్లకు కత్తులు కట్టి అవి రక్తం వచ్చేలాగా ఒకదానినొకటి చీరేసుకుంటూ ఉంటే అది చూసి ఆనందిస్తే దాన్ని శాడిజం అంటారు. అలాంటి మనస్తత్వాన్ని ఏ దేవతామూర్తి అంగీకరించదు. నిరపరాధులైన జంతువులను బాధ పెడితే తర్వాత నరకంలో శూలప్రోత నరకం అనే నరకాన్ని అనుభవిస్తారని గరుడ పురాణంలో చెప్పారు. గనుక ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారు సంక్రాంతి సమయంలో పొరపాటున కూడా కోళ్ల పందాలను ఆడకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.